దేవుని జీవగ్రంథంలో పేరు సంపాదించుకోండి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేనో వచనం, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. జీవగ్రంథంలో పేరు సంపాదించుకోవాలి. నిత్య నరకాగ్ని తప్పించుకొని నిత్య జీవాన్ని చేరాలి. రండి రండి, త్వరగా రండి. నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన యేసు నీకు ఇచ్చే అవకాశాన్ని కోల్పోవద్దు. ఎంతమంది ఉన్నారు, పిలుపునివ్వకపోతే నా తప్పు, పిలిచినా స్పందించకపోతే మీదే తప్పు, నాకు సంబంధం లేదు. ఎవరి రక్షణ వాళ్ళదే. నీ భర్త నిన్ను పరలోకం తీసుకెళ్ళడు, నీ భార్య నిన్ను పరలోకం తీసుకెళ్ళదు, నీ పిల్లలు నిన్ను పరలోకం తీసుకెళ్లరు, నీ తల్లులు నిన్ను పరలోకం తీసుకెళ్లరు. నువ్వంటూ భూమి మీద పుట్టావంటే నీ రక్షణ నీదే. అడ్డగించే వాళ్లే కానీ నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఎవరు ఉండరు. వద్దొద్దొద్దు అనేవాళ్లే కానీ నిన్ను చెడగొట్టే వాళ్ళే కానీ నిన్ను ముందుకు నడిపే వాళ్ళు ఎవరు ఉండరు. తెగించి అడుగు ముందుకు వేయాల్సిందే. యేసయ్యను నమ్ముకోవాలంటే దమ్ము చేయాల్సిందే.